Hi friends, welcome to my channel. Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. చలో మద్దిమడుగు. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం మద్దిమడుగు టూర్ వెళ్తున్నాము, మొక్కుబడి. చూడండి మా పాప ఎలా పూజ చేస్తుందో. ఆడపిల్లకి ఇలా భక్తి ఉండాలి, లేదంటే అత్తగారింటికి పోయినాక ప్రాబ్లమ్స్ అవుతాయి అనుకుంటా. కాబట్టి పుట్టింట్లో మనం అన్నీ నేర్పించాలి. ముననూరు దగ్గర ఆపుకున్నాం దర్గాను, అందరూ చూస్తున్నాం చూడండి. అలాగే దర్శనం కూడా చేసుకున్నాం, కానీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా మద్దిమడుగు వెళ్తున్నాము. చూడండి ఈ పచ్చ పచ్చని వాతావరణం. సమ్మర్లో అయినా కూడా మనం టూర్ వెళ్తే చాలా చాలా గ్రీన్ వాతావరణం చూసేసరికి మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మన పిల్లలని ఒక్కసారైనా తీసుకెళ్ళాలి. చూడండి మా అన్న డ్రైవింగ్ చేస్తున్నాడు, సురేష్ అన్న ఫాస్ట్గా నడుపుతున్నాడు. చాలా బాగా డ్రైవింగ్ వస్తుంది అనుకుంటా మా అన్నకి. నెక్స్ట్ వీళ్ళు ముందు కూర్చున్నారు. ఈ బండి పంక్చర్ అయ్యి లోపలికి వెళ్ళిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా పోయి పంక్చర్ అయినందుకు అది అదుపు తప్పి అడవిలోకి వెళ్ళిపోయింది. మా వాళ్ళు పోయి కొంచెం. హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మద్ది మడుగులో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇలా మాలిద తయారు చేస్తారు. ఎందుకంటే హోమగుండముల నైవేద్యం సమర్పించుకున్న తర్వాతే నెక్స్ట్ డే యాటలు కోళ్ళు అలా అన్నీ చేస్తారు. చూడండి వచ్చినమ్మటే తొందర తొందరగా సెట్ చేసుకొని అక్కడ చాలా దండిగా వర్షాలు వస్తుంటాయి. బాగా కూల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ వర్షాలు వస్తాయి అక్కడ. ఎట్లా ఉందని చూసుకోకుండా చూడండి ఎంత చిత్తడి చిత్తడిగా ఉంది వర్షం వచ్చి, అయినా పర్లేదు ఆ భక్తి అలా ఉంటుంది అన్నమాట. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా మాలిద వేసుకొని హోమగుండం దగ్గరికి వెళ్ళి సమర్పిస్తారు, నైవేద్యం పెట్టి వస్తారు. చూడండి ఎంతమంది ఎన్ని పొయ్యిలు పెట్టి పెడతారు. ఈ అంకుల్ని కూడా నేను అడిగిన, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తున్నారంటే మేము ప్రతి ఇయర్ వస్తాం అని చెప్తున్నాడు. అను
ఎప్పటి నుంచి వస్తారు ఈ గుడికి?
ఓ మేము గుడి కానీ ఓ మా తాత ముత్తాత నుంచి వస్తుంది.
అవునా?
ఆ.
ఇక్కడ అనుకున్న అన్నీ అవుతాయా?
ఆ?
అనుకున్న అన్నీ అవుతాయా ఇక్కడ?
ఆ, అనుకునే అవుతాయి.
ఆహా, లైక్ చేయండి నన్ను, ఇట్లా లైక్ చేయండి నన్ను.
ఆ?
ఆ,
మా లక్ష్మి అక్క చూడండి, అందరూ నైవేద్యాలు చేస్తూ ఆ రొచ్చు రొచ్చుగా ఉంది, అంతా చిత్తడి చిత్తడిగా ఉంది నేల. అయినా పర్లేదు, ఆ భక్తితోని అందరు సాపలు వేసుకుని ఎలా కూర్చున్నారు చూడండి. ఎంత హ్యాపీనెస్గా. మన ఇంట్లో ఎంత పచ్చి ఉంటేనే మనం ఎలాగో చేస్తుంటాం, అయినా వాళ్ళు అట్లే కూర్చున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు చూడండి మీరే. ఇగో నైవేద్యం ఇలా పెడతారు ఫస్ట్, మాలీద కొబ్బరికాయ బెల్లం. చాలా బాగుంటుంది మద్దిమడుగు. మీరు కూడా విజిట్ చేయండి. చూడండి లోపలికి ఎంట్రీలా. నేను ఎప్పుడో పదిహేను ఏళ్ళప్పుడు నాకు కొత్తగా పెళ్ళి అయినప్పుడు పోయినా, నాకు చిన్న ఏజ్లోనే పెళ్ళయింది. మళ్ళీ ఇప్పుడు పోయినా. ఫస్ట్ మా సురేష్ అన్న వాళ్ళ ఎమ్మటి వెళ్ళినాం, మా బో బోయపురం సురేష్ అన్న ఎమ్మటి. ఈసారి మా సీన్ బావ ఎమ్మటి పోయినాం. మా చిట్టక్క వాళ్ళు టూర్ తీసుకెళ్తే మొక్కుబడి. చూడండి వీళ్ళందరి నైవేద్యం హోమగుండంలో పెట్టేసి వస్తారు. గుండం గుండం అంటే వాటర్లో పెడతారేమో అనుకున్నా, కానీ అసలు వాటర్ కాదు, కట్టెలు మండుతుంటాయి, అందులో ఈ నైవేద్యం పెట్టి వస్తారు. ఇక్కడ వచ్చేసి హోమగుండం దగ్గర లంబాడి వాళ్ళే బాబనయ్యగా పని చేస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటి నుంచి వాళ్ళే చేసినంట కాబట్టి వాళ్ళే చేస్తారు. లోపలంటే తెలియదు నాకు, బహుశా బాబనోళ్ళే చేయొచ్చు. ఈ హోమగుండం దగ్గర అయితే లంబాడి వాళ్ళే చేస్తారు. చూడండి మీరు కూడా, నాకైతే చాలా చాలా నచ్చింది. చూడండి మాలీద కొబ్బరికాయలు బెల్లం ఎలా వేస్తున్నారో హోమగుండం దగ్గర. నాకు దగ్గరకు వచ్చి చూసేదాకా అస్సలు నమ్మలేకపోయినా. గుండం అంటే వాటర్ అనే అనుకున్నాను నేను, ఇలా ఉంటుందని అస్సలు
అట్లా ఏడ?
పూజ పూజ అంటే మనం నైవేద్యం పెట్టినట్టు.
ఆహా.
ఆ.
అవుతుందని చెప్తున్నాడు. అవునా అనేసి చూడండి లంబాడి వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు మాత్రమే ఇక్కడ పూజారులు పూజలు చేస్తుంటారు ఈ గుండం దగ్గర. నైట్ టైం కదా, చాలా బాగుంటుంది అనేసి చూపిస్తున్నాను. మార్నింగ్ అంతగా ఉండదు. వీళ్ళు మా వాళ్ళు, మా వెంకట సుబ్బయ్య అన్న, ఈ అబ్బాయి నాగా, మా ఆయన వచ్చిండు, మా రాజన్న, మా కొడుకు కరుణ.
చూడండి గజస్తంభం ఎక్కడికి వెళ్ళినా మనం దర్శనం చేసుకుంటాం కదా, దర్శనం చేసుకోండి అందరూ. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి బండి పూజ చేసే వాళ్ళు ఇట్లా జెండాలు మొక్కుబడి ఉంటే జెండా, ఆ మాలిజ మొక్కుబడి ఉంటే మాలిద, గుండ్లు మొక్కుబడి ఉంటే.
కానీ ఎట్లా కడతారు ఈడ?
మొప్పడికి
మొక్కువాడా అంటే ఏం మొక్కున్నా అయితే ఈడ జెండా కడతారా?
జెండా ఎక్కిస్తాము.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మద్ది మడుగులో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇలా మాలిద తయారు చేస్తారు. ఎందుకంటే హోమగుండముల నైవేద్యం సమర్పించుకున్న తర్వాతే నెక్స్ట్ డే యాటలు కోళ్ళు అలా అన్నీ చేస్తారు. చూడండి వచ్చినమ్మటే తొందర తొందరగా సెట్ చేసుకొని అక్కడ చాలా దండిగా వర్షాలు వస్తుంటాయి. బాగా కూల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ వర్షాలు వస్తాయి అక్కడ. ఎట్లా ఉందని చూసుకోకుండా చూడండి ఎంత చిత్తడి చిత్తడిగా ఉంది వర్షం వచ్చి, అయినా పర్లేదు ఆ భక్తి అలా ఉంటుందన్నమాట. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా మాలిద వేసుకొని హోమగుండం దగ్గరికి వెళ్ళి సమర్పిస్తారు, నైవేద్యం పెట్టి వస్తారు. చూడండి ఎంతమంది ఎన్ని పొయ్యిలు పెట్టి పెడతారు. ఈ అంకుల్ని కూడా నేను అడిగిన, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తున్నారంటే మేము ప్రతి ఇయర్ వస్తాం అని చెప్తున్నాడు. అనుకున్నది అవుతుందంట. వీళ్ళందరూ మాలేదనే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫుల్ వర్షము అంతా, అసలు ఆ భక్తి చెప్పలేము, చాలా చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళు తీసుకెళ్లారు టూరు, శ్రీను బావ, మా లక్ష్మి అక్క. చూడండి అందరూ నైవేద్యాలు చేస్తూ ఆ రొచ్చు రొచ్చుగా ఉంది, అంతా చిత్తడి చిత్తడిగా ఉంది నేల, అయినా పర్లేదు ఆ భక్తితోని అందరు సాపలు వేసుకుని ఎలా కూర్చున్నారు చూడండి. ఎంత హ్యాపీనెస్గా. మన ఇంట్లో ఎంత పచ్చి ఉంటేనే మనం ఎలాగో చేస్తుంటాం, అయినా వాళ్ళు అట్లే కూర్చున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు చూడండి మీరే. ఇగో నైవేద్యం ఇలా పెడతారు ఫస్ట్, మాలిద, కొబ్బరికాయ, బెల్లం. చాలా బాగుంటుంది మద్దిమడుగు. మీరు కూడా విజిట్ చేయండి. చూడండి లోపలికి ఎంట్రీలా. నేను ఎప్పుడో పదిహేను ఏళ్ళప్పుడు నాకు కొత్తగా పెళ్ళి అయినప్పుడు పోయినా, నాకు చిన్న ఏజ్లోనే పెళ్ళయింది. మళ్ళీ ఇప్పుడు పోయినా. ఫస్ట్ మా సురేష్ అన్న వాళ్ళ ఎమ్మటి వెళ్ళినాం, మా బో బోయపురం సురేష్ అన్న ఎమ్మటి. ఈసారి మా సీను బావ ఎమ్మటి పోయినాం. మా చిట్టక్క వాళ్ళు టూర్ తీసుకెళ్తే మొక్కుబడి. చూడండి వీళ్ళందరి నైవేద్యం హోమగుండంలో పెట్టేసి వస్తారు. గుండం గుండం అంటే వాటర్లో పెడతారేమో అనుకున్నా కానీ అసలు వాటర్ కాదు, కట్టెలు మండుతుంటాయి, అందులో ఈ నైవేద్యం పెట్టి వస్తారు.
మైక్ పట్టుకొని వెళ్తుంటే అందరు అదోలాగా చూస్తున్నారు. అలా అలా వెళ్ళొద్దాం అనేసి మా బావ బయటికి తీసుకెళ్తుండు. ఇది బావి. అప్పట్లో దేవుళ్ళకి ఎవరు ముట్టుకొని నీళ్ళు తీసుకెళ్ళేవారు కదా, అలా బావి ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ నల్లాలు పెడుతుర్రు, ట్యాప్స్. ఈ పిల్లోడైతే వాటర్ నేనే ముందు కాలు కడుక్కోవాలనేసి గొడవ గొడవ చేస్తున్నాడు. అక్క ఆగు ఆగు అనేసి. చూడండి వీళ్ళు ఇటు సైడ్ మాలి చేస్తున్నారు. అసలు ఎంత ఓపిక, ఎక్కడ అంటే అక్కడ చేస్తున్నారు భక్తులు. చూడండి ఇదే జాతర ప్లేస్, మెయిన్ రోడ్డు మీద. మా బావ ముందే వెళ్ళిపోతూ ఉన్నాడు, ఎక్కడేమున్నాయో చూస్తూ చూస్తూ. ప్రతి ఒక్కరు యూట్యూబ్ అనేసి నేను వీడియో తీస్తుంటే నా వీడియో సైడ్ చూస్తున్నారు. చాలా చాలా బాగుంది. నైట్ టైం కదా, ప్రతి ఒక్కటి క్లియర్గా అవపడుతుంది చూడండి. మనము ఒక జాతరకి వెళ్ళినప్పుడు ఏదైనా కొత్త ప్లేస్కి టూరిజం, అప్పుడు మనకి ఎవ్వరు ఏమి ఇప్పించినా అది చాలా చాలా గుర్తుంటుంది మనకు, స్వీట్ మెమొరీగా దాచి పెట్టుకుంటాం. అప్పట్లో మా బావ కూడా కొన్ని ఐటమ్స్ ఇప్పిస్తే నేను చాలా చాలా మంచిగా
కింద కింద వెళ్ళిపోరి. ఎంత యూట్యూబ్ కోసం కొన్నా సెల్లు, యూట్యూబ్ కోసం సపరేట్ కొన్నా.
మార్నింగ్ మార్నింగ్ మేము టెంపుల్ లోపలికి మళ్ళీ వెళ్తున్నాం దర్శనం చేసుకోవడానికి. నైట్ ఎలా ఉంది, మార్నింగ్ ఎలా ఉంది చూడండి. మా అన్నయ్య వెంకట సుబ్బయ్య అన్నయ్య, మా పాపలు, నేను, మా బావ వెళ్తున్నాం. చూడండి ఇలా ఉన్న దగ్గరే ఎలా పడుకున్నారో, అసలు చాలా చాలా చిత్తడి చిత్తడిగా ఉంది.
యూట్యూబ్ కోసం సపరేట్.
అయినా సరే భక్తులు అలాగే పడుకున్నారు.
ఇదా? ఇది బాగానే అయింది. సీనియర్స్ ఏం కాదు.
ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళాం మేము. సెవెన్కి టెంపుల్ ఓపెన్ చేస్తారు, లోపల గేట్లు తెరుస్తారు. అందుకే మేము తొందరగా వెళ్తే మనకి తొందరగా దర్శనం అవుతుంది అనేసి మేమందరం వెళ్ళిపోయాం. నైట్ స్టార్ట్ చేసిన హోమగుండం ఇప్పటికీ మండుతూనే ఉంది చూడండి. భక్తి అలా ఉంటుంది అన్నమాట. చూడండి మార్నింగ్ టైం ఇలా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అందరు లేచి చూస్తున్నారు, అందరు వెళ్తున్నారు కదా, మేము వెళ్ళాలి టైం అవుతుంది అనేసి. చూడండి తొందర తొందర వెళ్ళిపోతున్నాం. ఈ గ్యాంగ్ మొత్తం మా గ్యాంగే. అక్కడి నుంచి ఇక్కడి వరకు మా గ్యాంగే వెళ్తురు. అసలు ఫుల్ నిద్ర వస్తుంది అని తప్పదు కదా, మళ్ళీ లేట్ అయితే లేట్ అయిపోతుంది అనేసి మేము అందరం వెళ్తున్నాం. అప్పటికే ఇంకా పడుకొని ఉన్నారు, ఎవ్వరు లేవ్వలేదు.
చిన్న చూడు. సెల్లు పర్మిషన్ ఉందా లోపల?
చూడండి మా బావ సెల్లు పర్మిషన్ ఉందా లేదా లోపల అని అడుగుతున్నాడు. కానీ ఎవరైనా సరే అట్లా మొబైల్ పర్మిషన్ ఉన్నదనుకో అస్సలు ఇంకా అందరు మొబైల్లోనే చూస్తారు, వెళ్ళి చూడాలనుకోరు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఈ చెట్టు చాలా నచ్చింది నాకు. ఇక్కడ అందరూ పడుకున్నారు, మార్నింగ్ మార్నింగ్ లేస్తున్నారు. వ్యూ అయితే ఇక్కడ చాలా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా టెంపుల్ ఓపెన్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ ఉందంటే అక్కడనే కూర్చున్నాం మేమందరము. భక్తులు చూడండి ఎలా దర్శించుకుంటున్నారు.